తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం వేసవి పంటల సాగు మొదలైంది. అందరూ వేసవిలో అన్ని పంటలు సాగు చేస్తారని చెప్పలేం గాని కొంచెం ఓపికతో సాగు మొదలు పెడితే మాత్రం జైద్ సీజన్లోనూ ఉత్తమ ఆదాయాన్ని రాబట్టవచ్చు. అవును, యాసంగి సీజన్ మొదలవగానే వేరుశనగ, పెసర, మినుము, కుసుమ, ఆవాలు వంటి పంటలను మాత్రమే ఎంచుకుంటారు. కానీ వేసవిలో కూరగాయల సాగు ఉత్తమ ఫలసాయాన్ని అందిస్తుందనే విషయం తెలుసుకోవాలి. కూరగాయల్లో టమాటా, బెండ, వంగ, మిరపతో పాటు తీగజాతి కూరగాయల్లో ఆనపకాయ, బీర, కాకర, దోస, గుమ్మడి, బూడిద గుమ్మడి వంటివి ప్రధానమైన పంటలు. అలాగే ఆకుకూరలు కూడా రైతులకు మంచి రాబడిని అందిస్తాయి. ఈ పంటలకు అనుకూలమైన వాతావరణం, నేలలు, ఎరువులు, నీటి యాజమాన్యం గురించి తెలుసుకుందాం. ఈ పంటలన్నింటికీ తేమతో కూడిన వేడి వాతావరణం అనుకూలమైంది. అలాగే నీరు నిలువని తేలికపాటి బంకమట్టి నేలలు అధిక దిగుబడి ఇవ్వడానికి దోహదపడతాయి. ఎలాంటి రకాలను ఎంచుకోవాలి? వేసవిలో పంటలు సాగు చేసేవారు వేడిని తట్టుకునే రకాలను మాత్రమే ఎంచుకోవాలి. అంటే నీటి ఎద్దడిని తట్టుకుంటూ చీడపీడలు అదుపులో ఉండే రకాలన్నమాట. విత్తనం నాటడం, నారు పెంచడం. కొందరు సాగుదారులు నేరుగా విత్తనాన్ని విత్తుతారు. మరికొందరు నారు పెంచుకుని ప్రధాన పొలంలో నాటుకుంటారు. నారు పెంచుకునే వారు ప్రోట్రేల్లో పెంచుకోవచ్చు, లేదా పొలంలో ఎత్తైన మడులు ఏర్పాటు చేసి నారు పెంచవచ్చు. నారు దశలో ఉన్నప్పుడు మొక్కకు పురుగు తెగుళ్లు ఆశించకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. నర్సరీ నుంచి తెచ్చుకునే కంటే ఇలా మన పొలంలో నారు పెంచుకుంటే చాలా వరకు తెగుళ్లను అరికట్టవచ్చు. విత్తడానికి ముందు మల్చింగ్. విత్తనం విత్తడానికి ముందు మల్చింగ్ ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే మల్చింగ్ అనేది నీటిని నిలుపువించడమే కాకుండా కలుపును కూడా నివారించి ప్రధాన మొక్క బలంగా ఎదిగేలా చేస్తుంది. మల్చింగ్ షీట్ లేకపోతే పంటకు అందించిన నీరు తొందరగా ఆవిరైపోతుంది. దీనివల్ల మొక్క ఎదుగుదలతో పాటు పూత, పిందె కట్టడం జరగదు. మార్కెట్లో పాలిథిన్ షీట్ అందుబాటులో ఉంది. ఇది నీటిని ఎక్కువ కాలం నిలిపి ఉంచుతుంది. దీనివల్ల మైక్రో న్యూట్రియంట్స్ కూడా దెబ్బతినకుండా ఉంటాయి. వరిగడ్డితో మల్చింగ్. పాలిథిన్ షీట్ ధర చేయలేని చిన్న సన్నకారు రైతులు పాలిథిన్ కవర్ పై ఖర్చు పెట్టలేరు. ఈ సమయంలో వరిగడ్డి ఎంతగానో ఉపయుక్తంగా ఉంటుంది. సాధ్యమైనంత వరకు వరిగడ్డి ఉంచడం ద్వారా తేమను పట్టి ఉంచవచ్చు. ఇంత చేసినా కూడా వేడిని కంట్రోల్ చేయలేకపోతున్నాం అనుకుంటే పందిరి విధానం, అలాగే గ్రీన్ షేడ్ నెట్ కూడా ఉత్తమం. ఈ విధంగా రైతులు వారి సౌకర్యార్థాన్ని బట్టి మల్చింగ్ పద్ధతిని ఎంచుకోవచ్చు. ముందుగా టమాటా పంటను తీసుకుందాం. టమాటా పంటలో ఎక్కువ ఉష్ణోగ్రత అంటే పగటి ఉష్ణోగ్రత 35 డిగ్రీల పైన ఉండటం, రాత్రి ఉష్ణోగ్రత 25 డిగ్రీల పైన ఉంటే ప్రధాన పంట పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. 4 నుంచి 5 వరుసలకు ఒక మొక్కజొన్న లేదా జొన్న సాళ్లను విత్తుకోవాలి. ఇలా విత్తుకోవడం ద్వారా వేడిగాలులు ప్రధాన పంటను తాకవు. దీనివల్ల పూత, పిందె రాలకుండా నాణ్యంగా ఉంటుంది. టమాటా పంట మెచ్యూరిటీ స్టేజ్ కి వచ్చినప్పుడు కోత చేపట్టాలి. ఎలాగూ రూమ్ టెంపరేచర్ కి కాయలు పక్వానికి వస్తాయి కాబట్టి రైతులు జాగ్రత్తగా ఉండాలి. చెట్టు మీదనే రంగు మారిపోవాలని ఎదురు చూడకుండా మార్కెట్ డిమాండ్ ని బట్టి పంట అందుబాటులో ఉండేలా కోత చేపట్టాలి. బెండలో అర్కా అనామిక, పర్భని క్రాంతి మంచి రకాలు. బెండని ఫిబ్రవరి నుంచి మార్చి మొదటి వారం వరకు విత్తుకోవచ్చు. అలాగే గోరుచిక్కుడు కూడా ఇదే సమయంలో విత్తుకోవచ్చు. రైతులు సాగు చేపట్టాలనుకున్నప్పుడు ఉత్తమ రకాలను మాత్రమే ఎంచుకోవాలి. బెండ, గోరుచిక్కుడు పంటల్లో కాయ తయారవగానే కోత చేపట్టాలి. లేదంటే ఆలస్యం అయ్యే కొద్దీ అది విత్తనోత్పత్తికి సిద్ధమవుతుంది. అందుకే పంట స్వభావాన్ని బట్టి కోత చేపట్టాలి. గుమ్మడిలో ఆర్కా సూర్యముఖి, ఆర్కా చందన్, కోవన్, కోటు. ఆనపలో Pusa summer prolific long, Pusa summer prolific round ఈ రకాలు కొంతవరకు రైతుకు వేసవిలో మంచి ఫలసాయాన్ని అందిస్తాయి. గుమ్మడి, పొట్ల డిసెంబర్ నుంచి జనవరి వరకు, దొండ జూన్ జూలై వరకు, బీర, బూడిద గుమ్మడి డిసెంబర్ రెండో పక్షం నుంచి ఫిబ్రవరి చివరి వరకు విత్తుకోవచ్చు. విత్తుకోవాల్సిన దూరం తీగజాతికి చెందిన అన్ని పంటల్లోనూ ప్రతి పాదుకు 2 నుంచి 4 విత్తనాలు దాదాపు 45 సెంటీమీటర్ల గుంతలో 1 నుంచి 2 సెంటీమీటర్ల లోతులో నాటుకోవాలి. నాటిన తర్వాత సాధారణ పద్ధతిలో ఎలా నీరు పెడతామో అలాగే నీరు పెట్టుకోవాలి. ఒక వారం 10 రోజుల్లో మొలకలు వచ్చాక అందులో బలంగా ఉన్న వాటిని 2 మొలకలు ఉంచి మిగతావి తొలగించాలి. రైతులు ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. వేసవిలో నీటి ఎద్దడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నీటి సౌకర్యం ఎక్కువగా ఉన్నవారు మాత్రమే పంటలు విత్తుకునే ప్రయత్నం చేయాలి. బీర వేసుకునేవారు ఖచ్చితంగా చీడపీడల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఉత్తమ రకాలను ఎన్నుకోవాలి. ఇందులో డౌనీ మిల్యూ, పౌడర్ మిల్యూ వంటివి దాడి చేస్తాయి. కాబట్టి మొలక నుంచి మొదలు పెడితే పంట చేతికి వచ్చేదాకా జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఇక కాకర విషయానికొస్తే పేను, తెల్లదోమతో పాటు వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులు వీటి పట్ల అవగాహన కలిగి ఉండాలి. ప్రతి వారానికి ఒకసారి నివారణ కోసం పిచికారీ చేస్తూ ఉండాలి. ముఖ్యంగా ఆనప, దోస, గుమ్మడిలోనూ సస్యరక్షణ చర్యలు తప్పనిసరి. పందిరి విధానంలో సాగు చేసినప్పుడు మొక్క ఎదిగే కొద్దీ కిందకి పడిపోతూ ఉంటుంది. ఇలా జరగకుండా తీగలతో కట్టి మొక్కను నిలబెట్టాలి. ఇలా చేయడం వల్ల కాపు సమయంలో కాయ కింద పడి దెబ్బ తినకుండా భారీగా పెరిగే అవకాశం ఉంది. పాలకూర, తోటకూర, బచ్చలికూర, కొత్తిమీర, పుదీనా వంటివి ఉత్తమ ఫలసాయాన్ని అందించే కూర పంటలు. వీటిని ఎక్కువ మొత్తంలో సాగు చేయలేరు. కారణం సున్నితమైన పంటలు, వేడి వాతావరణాన్ని తట్టుకోలేవు. అందుకోసం షేడ్ నెట్లలోనే పెంచాలి. కలుపు యాజమాన్యం. పొలంలో ప్రధాన పంట నుంచి కలుపు మొక్కలను ఎప్పటికప్పుడు తీసివేయాలి. మొక్క బలంగా పెరగడం కోసం 2 నుంచి 3 తడులు అందించి 2 సార్లు నేలను గుల్ల చేయాలి.
వేసవిలో ముఖ్యంగా వైరస్ దాడి ఎక్కువగా ఉంటుంది. దానికి ప్రధాన కారణం తెల్లదోమ. వీటిని కంట్రోల్ చేయడానికి సంబంధిత పిచికారీలు, ఎరువులు వాడుకోవాలి. పిచికారీ ఎంత చేస్తామో అదే విధంగా భూమిలోనూ ఎరువులను అందిస్తూ ఉండాలి. పురుగును నివారించడానికి పొలంలో అక్కడక్కడ దీపపు లైట్లు, లింగాకర్షక బుట్టలను అమర్చుకోవాలి. పూత కాపు సమయంలో ఇది ఖచ్చితంగా రైతులు చేయాల్సిన పని. సేంద్రియ ఎరువులు. రైతులు రసాయన ఎరువులతో పాటు సేంద్రియ ఎరువు వాడుకోవాలి. సాధ్యమైనంత వరకు సేంద్రియ ఎరువులను ఉపయోగించేందుకే ఆసక్తి చూపాలి. కాయగూరలను సేంద్రియ ఎరువులతో పండించినప్పుడు మరింత రుచికరంగా మారతాయి. ఈ క్రమంలో విత్తడానికి ముందు హెక్టారుకు 15 నుంచి 20 టన్నుల చొప్పున పశువుల ఎరువును పాదులలో వేయాలి. అలాగే నత్రజని ఎరువును కూడా వేసుకోవచ్చు. అయితే ఎరువులు మొక్కకు దగ్గరలో వేయకుండా కొంత దూరంలో వేయాలి. ఈ విధంగా ఎరువులు వేసిన వెంటనే నీరు పారించాలి. మనం వాడే సేంద్రియ ఎరువుల్లో అన్ని పోషకాలు లభిస్తాయని చెప్పలేం. కాబట్టి పోషకాలు ఎక్కువగా ఉండే సేంద్రియ పదార్థాలను వాడాలి. GramaBazaar కషాయాలు. వ్యవసాయ, ఉద్యానవన పంటల్లో చాలా వరకు మొక్క ఎదుగుదల లేకపోవడం, పూత కాపు రాకపోవడం, ఒకవేళ పంట బాగుందనుకున్నా నిమటోడ్స్, వేరుకుళ్ళు వంటి సమస్యతో రైతుకు దిగుబడులు తగ్గుతున్నాయి. ఈ క్రమంలో సహజ కషాయాలు మొక్కకు జీవం పోస్తున్నాయి. మొక్క ఎదుగుదలకు గ్రోత్ ఫిట్, నిమటోడ్ నివారణకు నేమ్జాప్ కషాయాలు ఉపయుక్తంగా ఉన్నాయి. ఈ సహజ కషాయాలు వాడటం వల్ల నేల గుల్లబారి భూమి సారవంతంగా మారుతుంది. ఇక్కడ రైతులు ఒకటే గుర్తుపెట్టుకోవాలి. పంట సాగు చేస్తున్న సీజన్ను బట్టి ఎన్నుకోవాల్సిన రకాలు, మల్చింగ్, నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం, సరైన సమయంలో కోత, సస్యరక్షణ చేపట్టడం ద్వారా వేసవిలోనూ ఉత్తమ లాభాలు తీసుకోవచ్చు.